హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని మీ గురించి మరొక మంచి మనీ సేవింగ్ టిప్తో వచ్చేసాను. ఒకప్పుడు ప్రేమను చూసి బంధాలు కలుపుకునేవారు, కానీ అత్యాశకు పోయి చెడు మార్గాల వైపు వెళ్ళకూడదు. ఈరోజు ఇరవై రూపాయలతో సేవింగ్ టిప్స్ ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఇది చాలా ఈజీ అండి. హౌస్ వైఫ్స్ కానీ, పిల్లలు, కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్ ఎవరైనా చేసుకోవచ్చు. వాళ్ళకి ఏమాత్రం కష్టంగా ఉండదు. కొంచెం మనం కష్టపడాలి అని అనుకుంటే ఏదైనా మనం చేయగలం కదా. ఒక్కసారి ఈ టిప్ని ఫాలో అయ్యి చూడండి, మీకే చాలా ఈజీగా అనిపిస్తుంది. మనం ఎంత సేవ్ చేసాం అమౌంట్ అనేది కాదు, స్టార్టింగ్ మనకు కొంత అమౌంట్లో మనం సేవ్ చేసుకున్నా కూడా అది పెరిగి అలా మనకు అలవాటు అవుతూ ఉంటుంది. ఇంకా మనం డబ్బులు దాచుకోగలం. సరే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం ఇరవై రూపాయలతో పొదుపును స్టార్ట్ చేద్దాం. అంటే వారంలోని నాలుగు రోజులు మాత్రమే ఇరవై రూపాయలు మనం సేవ్ చేద్దాం. మీరు day one, day two, day three, day ఫోర్గా మీరు సేవ్ చేసుకున్నా పర్వాలేదు. ఆల్టర్నేట్ డేస్గా రోజు విడిచి రోజు ఇరవై ఐదు రూపాయలు మీరు వేసుకున్న డిబ్బీలో పర్వాలేదు. ఫస్ట్ మంత్ అంతా కూడా మనం ఇరవై రూపాయలు మాత్రమే సేవ్ చేస్తాము. మనకున్న సంవత్సరంలో మొదటి నెల ఏమాత్రం ట్వంటీ రూపీస్ అంటే ఇరవై రూపాయలు మాత్రమే. అది రోజు విడిచి రోజు కానీ, వరుసగా నాలుగు రోజులు కానీ, లేదు అంటే మొదటి మూడు రోజులు వదిలేసి క్రింద నాలుగు రోజులను కానీ మనం ఏ విధంగానైనా వారానికి ఎనభై రూపాయలు సేవ్ చేయగలుగుతున్నాము. ఇక్కడ వారానికి ఎనభై రూపాయలు సేవ్ చేయగలుగుతున్నాము అని అంటే మనం ఇక్కడ ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే తీసుకుంటున్నాము. వారానికి ఏడు రోజులు అంటే నాలుగు వారాలకు ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే. అందులో మనం పదహారు రోజులను మాత్రమే ఇరవై రూపాయలు సేవ్ చేస్తున్నాము. అంటే మూడు వందల ఇరవై రూపాయలు సేవ్ అవుతున్నాయి మొదటి నెల. అంటే ఇది మే అయిపోయింది కదండి, జూన్ నుంచి మీరు స్టార్ట్ చేశారనుకోండి, జూన్లో మూడు వందల ఇరవై రూపాయలు స్టార్ట్ చేస్తున్నట్టు మీరు పొదుపుని చేస్తున్నట్లు మూడు వందల ఇరవై రూపాయలు జూన్లో మీరు సేవ్ చేసుకోగలిగినట్లు. వారంలో నాలుగు రోజులు మాత్రమే ఇరవై రూపాయలు మనకు పెద్ద అమౌంట్ అయితే కాదు. ఇక రెండవ నెల అంటే జూలైలోని మనం ముప్పై రూపాయలు సేవ్ చేద్దాం. ఫస్ట్ మంత్ అంతా ఇరవై రూపాయలు అయితే సెకండ్ మంత్ అంతా ముప్పై రూపాయలు. ముప్పై రూపాయలని కూడా మీరు రోజు విడిచి రోజు సేవ్ చేసుకున్నా, మొదటి నాలుగు రోజులు సేవ్ చేసుకున్నా, ఎలా అయినా వారంలో నాలుగు రోజులు మాత్రం నూట ఇరవై రూపాయలు సేవ్ చేసుకోగలగాలి.
అంటే మొత్తంగా మనకు నెలకు ఎంత అవుతుందండి? నాలుగు వందల ఎనభై రూపాయలు అవుతుంది. ఇక్కడ ముప్పై రూపాయలు అనేది కూడా చాలా చిన్న అమౌంటే కదండి. మనం వారంలో నాలుగు రోజులు మాత్రమే సేవ్ చేయగలుగుతున్నాం కనుక మనకు ఎప్పుడు అమౌంట్ మనకు మిగిలితే, అంటే మనకు రోజు ఏదో ఒక మనం కొంటూనే ఉంటాం కదా బయట, అక్కడ మనకు అమౌంట్ సేవ్ అవుతూ ఉంటుంది. ఆ చేంజ్ని మనం వాడేయకుండా ఇలా సేవింగ్స్లో పెట్టుకుంటే మనకు ఎంతో కొంత అమౌంట్ అయితే మిగులుతుంది. అదేవిధంగా మూడవ నెలలో నలభై రూపాయలు అంటే నాలుగు రోజులు సేవ్ చేస్తే మనకు వారానికి నూట అరవై రూపాయలు అయితే నెలకు ఆరు వందల నలభై. ఇక నాలుగో నెల వచ్చేటప్పటికి యాభై రూపాయలు స్టార్ట్ చేస్తామండి సేవింగ్. నాలుగో నెల అంతా కూడా యాభై రూపాయలు. అలా వారంలో నాలుగు రోజులు సేవ్ చేస్తే రెండు వందల రూపాయలు అవుతుంది. నెలకు ఎనిమిది వందల రూపాయలు అవుతుంది. ఇక ఐదో నెల అయితే అరవై రూపాయలు స్టార్ట్ చేస్తామండి. ప్రతిరోజు కాకుండా వారంలోని నాలుగు రోజులు మాత్రమే ఆల్టర్నేట్ డేస్లోని అరవై రూపాయలు స్టార్ట్ చేస్తే రెండు వందల నలభై రూపాయలు, నెలకు తొమ్మిది వందల అరవై రూపాయలు. ఇక ఆరవ నెల వచ్చేటప్పటికి డెబ్భై రూపాయలు అయితే వారానికి రెండు వందల ఎనభై రూపాయలు, నెలకు పదకొండు వందల ఇరవై రూపాయలు. ఏడవ నెల ఎనభై రూపాయలు మనం సేవ్ చేసుకోగలిగితే వారానికి మూడు వందల ఇరవై రూపాయలు అవుతుంది. నెలకు పన్నెండు వందల ఎనభై రూపాయలు అవుతుంది. ఇలానే మనం పన్నెండు నెలలు కూడా పది పది రూపాయలు పెంచుకొని వెళ్తూ ఉన్నాం కదండి. ఎనభై, తొంభై, వంద, నూట పది, నూట ఇరవై. మనకు పన్నెండవ నెల వచ్చేటప్పటికి నూట ముప్పై రూపాయలు అవుతుంది. పన్నెండవ నెల మనం ఎంత సేవ్ చేయగలుగుతున్నామండి? రెండు వేల ఎనభై రూపాయలు సేవ్ చేయగలుగుతున్నాం. వారంలో కేవలం నాలుగు రోజులు మాత్రమేనండి. అంటే మనం నూట ముప్పై రూపాయలు ఎక్కువే అనిపిస్తుంది పన్నెండవ నెల వచ్చేటప్పటికి. కాకపోతే మనం నెలలోని ఎక్కడో ఒక దగ్గర మనం సేవ్ చేసుకోగలిగితే మాత్రం మనం నెలకు రెండు వేల ఎనభై రూపాయలు. కొంతమంది రోజు ఇలా తీయలేకపోతే మాత్రం మనకు నెలకి ఇక్కడ రెండు వేల ఎనభై రూపాయలు అవుతుంది కదండి. మీరు స్టార్టింగ్ శాలరీ రాగానే రెండు వేల ఒక వంద రూపాయలు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇది కూడా ఈజీ టిప్పేనండి. ఇది పెద్ద కష్టమైతే ఏమీ కాదు. కొంచెం కష్టపడాలి మరి మనం అమౌంట్ సేవ్ చేయాలి అని అనుకుంటే మాత్రం. ఇక నేను ఇప్పుడు చూపించేది వీక్లీ సేవింగ్స్ అండి. అంటే వారం ఒక్క వారంలో నాలుగు రోజులు సేవ్ చేసింది. స్టార్టింగ్ ఒక నెల ఎంత అండి? ఎనభై రూపాయలు, రెండవ నెల నూట ఇరవై రూపాయలు కదండి. అలా వచ్చింది కదా. ఓన్లీ నెలలో ఒక్క వారంలో సేవ్ చేసింది మాత్రమే మనం కలుపుకుంటే మూడు వేల ఎనభై రూపాయలు అండి. రౌండ్ ఫిగర్గా చూసుకుంటే మూడు వేల వంద రూపాయలు అనుకోండి. ఒక నెలలో ఒక్క వారం మాత్రమే మనం సేవ్ చేసుకోగలిగితే. అదే ఇప్పుడు మొత్తం మనం నెలంతా సేవ్ చేసుకున్న అమౌంట్లను మనం టోటల్ చేసుకుంటే పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు వస్తుంది.
అంటే నెలలో నాలుగు వారాలు నాలుగు రోజులు, వారానికి నాలుగు రోజుల్లో నాలుగు వారాలు కూడా సేవ్ చేస్తే పద్నాలుగు వేల నాలుగు వందలు. రౌండ్ ఫిగర్ వేసుకుంటే పద్నాలుగు వేల ఐదు వందలు అవుతుంది. ఇంకా ఒక ఐదు వందలు మనం కలుపుకుంటే పదిహేను వేల వరకు సేవ్ చేసుకోవచ్చు. ఇది చిన్న అమౌంట్ అయితే ఏమీ కాదు, స్టూడెంట్స్ కానీ హౌస్ వైఫ్స్ కానీ పెద్ద అమౌంటే అనుకుంటున్నాను. కేవలం ఇరవై రూపాయలతోనే మొదలు పెట్టాం కదండి. ఇరవై రూపాయలతో మనం సేవ్ చేసుకున్నప్పుడు మనకు చాలా ఈజీగానే ఉంటుంది. ఇంకా పన్నెండవ నెల వచ్చేటప్పటికి నూట ముప్పై రూపాయలు అంటే కొంచెం కష్టమే అవుతుంది. కనుక మీకు వీలైతే ఒకటవ నెలలోనే మనం ఎంతవరకు సేవ్ చేయగలిగితే అంతవరకు సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ చూసేద్దాము. ఇది కూడా చాలా ఈజీ మెథడ్ అండి. ఇది ఎవరైనా చేసుకోవచ్చు. ఇది కూడా ఇంకా స్టూడెంట్స్, స్కూల్ చదివే పిల్లలు కూడా మనం చేసుకోవడానికి ఇంత ఈజీగా ఉన్న మెథడ్ అండి ఇది. ఒక్కసారి ఇది కూడా ట్రై చేయండి. తక్కువ అమౌంట్ అయిన కాకుండా మనకు దేనికో ఒక దానికి యూజ్ అవుతుంది. ఇక మొదటి నెల ముప్పై రూపాయలతో స్టార్ట్ చేద్దాము. ప్రతిరోజు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలుగా స్టార్ట్ చేయాలి మనం. అంటే వారంలో ఏడు రోజులు కూడా ముప్పై రూపాయలు వేసుకుంటే రెండు వందల పది రూపాయలు అవుతుంది. ఇంకా రెండవ వారం, మూడవ వారం, నాలుగవ వారం వచ్చేటప్పటికి వారానికి ఇరవై రూపాయలు మాత్రమే సేవ్ చేయండి. ఇక్కడ ఇరవై రూపాయలు మాత్రమే. ఓకే, అంటే ఆ మూడు రోజులు కలిపి మనం సేవ్ చేసింది అరవై రూపాయలు. ఈ రెండు వందల పది రూపాయలు కలుపుకుంటే మనకు రెండు వందల డెబ్బై రూపాయలు అవుతుంది. అలానే రెండవ నెల నలభై రూపాయలు సేవ్ చేసుకుంటాం. ప్రతిరోజు వారం అంతా మనం నలభై రూపాయలు సేవ్ చేయాలి. అలానే ఐదు నెలలు మాత్రమే సేవ్ చేయండి, డెబ్బై రూపాయల వరకు వస్తుంది. మళ్ళీ ఇంకొక ఐదు నెలలు వచ్చేటప్పటికి మళ్ళీ ముప్పై రూపాయలతో స్టార్ట్ చేయండి. ఆరవ నెల నుంచి ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక్క వారం మాత్రమే మనం ఏడు రోజులు సేవ్ చేస్తున్నాం. మిగిలిన రోజులు మాత్రం మనము ఇరవై ఐదు రూపాయలు మాత్రమే సేవ్ చేస్తున్నాం, వారంలో ఒక్కరోజు మాత్రమే. ఇలా సేవ్ చేసుకోగలిగితే ఐదు నెలలకి రెండు వేల యాభై రూపాయలు వచ్చింది, పది నెలలకు నాలుగు వేల ఒక వంద. అదే మనం పన్నెండు నెలలకు అంటే సంవత్సరానికి చూసుకుంటే నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయలు. ఎలా వచ్చింది అనుకుంటున్నారా? ఇక్కడ చూడండి, మళ్ళీ మనం రెండు నెలలు స్టార్ట్ చేస్తే రెండవ నెలలో ముప్పై రూపాయలతో స్టార్ట్ చేస్తే వారంలో ఏడు రోజులు, ఇంకా పన్నెండవ నెల అంతా నలభై రూపాయలు. ఒక వారంలో ఏడు రోజులు మనం నలభై రూపాయలు సేవ్ చేయగలిగితే నాలుగు వందల తొంభై రూపాయలు కదా. అంటే ఇక్కడ నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయలు. దీన్ని రౌండ్ ఫిగర్ చేసుకుంటే నాలుగు వేల ఆరు వందలు, ఒక పది రూపాయలు కలుపుకుంటే. ఇంకొంచెం మనం కలుపుకోగలిగితే ఐదు వేల వరకు సేవ్ చేయొచ్చు. అంటే ఒక సంవత్సరానికి ఈ చిన్న మెథడ్ మనం యూజ్ చేసుకోగలిగితే, నెలలో ఒక్క రోజు ఒక్క వారం రోజులు మాత్రం మనం కష్టపడగలిగితే ఐదు వేల వరకు మనం సేవ్ చేయగలం అన్నమాట. ఇది కూడా చాలా ఈజీ మెథడే కదండి. మీకు ఐదు సంవత్సరాలకని కూడా నేను అమౌంట్ వేసి చూపిస్తున్నాను. అదైతే మాత్రం మనం ఇంట్లో ఉంచుకోవడం సేఫ్ అని కాదు. అలా మనం ఉంచే బదులు పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్స్లో కానీ వేసుకుంటే మనకు చాలా మంచి యూజ్ ఉంటుంది. ఎంతో కొంత ఇంట్రెస్ట్ ఉంటుంది. తర్వాత మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకుంటే ఇంకా మంచి లాభం అయితే ఉంటుంది. ఇక మనం థర్డ్ టిప్ అయితే చూసేద్దాం. అది కూడా చాలా ఈజీ మెథడేనండి. దాన్ని కూడా మనం ఎవరైనా యూజ్ చేయవచ్చు. యాక్చువల్గా ఈరోజు చెప్పిన నేను ఈ టిప్స్ అన్నీ కూడా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి, పిల్లలకి, ఇంకా స్కూల్కి వెళ్తున్న పిల్లలకు కూడా చేసుకునే విధంగా నేను చెప్తున్నానండి. మనం దాచుకునే అమౌంట్ చిన్నదైనా కూడా అందరికీ యూజ్ అయ్యేలా ఉంటుంది. సేమ్ ఇక్కడ కూడా మనం వారంలోని ఏడు రోజులు మాత్రం మనం సేవ్ చేస్తూ ఉంటామండి. ఒక్కరోజు మాత్రం ఇంకా మిగిలిన మూడు వారాల్లో ఒక్కొక్క రోజు మాత్రం మనం ఫస్ట్ నెలలోని ముప్పై రూపాయలు సేవ్ చేస్తే ముప్పై రూపాయలు మూడు రోజులు కూడా సేవ్ చేయాలి. నలభై రూపాయలు మనం రెండవ నెలలో సేవ్ చేస్తున్నాం కనుక మూడు వారాల్లో ఒక రోజు నలభై ఐదు రూపాయలు సేవ్ చేసుకుంటూ వెళ్తే మనకు టోటల్గా సేవ్ చేసుకోగలిగిన అమౌంట్ ఎంత అండి? రెండు వేల ఐదు వందల రూపాయలు. అది ఐదు నెలలకు మాత్రమే. ఓకే, ఇక పది నెలలకు చూసుకుంటే మనకు ఐదు వేల రూపాయలు అవుతుంది. అలానే పన్నెండు నెలలకు చూసుకుంటే ఇక్కడ మనం ముప్పై రూపాయలు నలభై రూపాయలు మనం మాత్రమే కలుపుకుంటే, అంటే ముప్పై నలభై రూపాయలు మిగతా మూడు వారాలు కాకుండా ఒక్కొక్క వారంది కలుపుకుంటే మాత్రం ఐదు వేల నాలుగు వందల తొంభై రూపాయలు, రౌండ్ ఫిగర్గా ఐదు వేల ఐదు వందలు అవుతుంది. ఓకేనా అండి? అలా ఐదు సంవత్సరాలకు చూసుకుంటే ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. ఇక అలా కాకుండా మనం ఐదు వేలు పది నెలలది, ఇంకా ఇక్కడ చూస్తున్నారా మనం మూడు వందలు నాలుగు వందల రూపాయలు ఇక్కడ వచ్చింది కదండి మొదటి రెండు నెలలవి, అవి కలుపుకుంటే మాత్రం మనకు ఐదు వేల ఏడు వందల రూపాయలు వస్తుంది. ఐదు వేల ఏడు వందల రూపాయలు అంటే తక్కువైతే ఏం కాదు కదండి. అది దేనికైనా మనకి యూజ్ అవుతుంది. చిన్నపిల్లలు కూడా మనం దాచుకునే అంత ఈజీగానే ఉంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈ మెథడ్స్లో మీకు ఏ మెథడ్ అయితే బాగా నచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా కూడా డబ్బు అనేది చాలా అవసరం అండి. అది చిన్నప్పటి నుంచే మనం పిల్లలకు నేర్పించాలి. అలా అని చెప్పి వాళ్ళ అత్యాశ పడకుండా వాళ్ళ వాళ్ళకు వాళ్ళు వచ్చిన అమౌంట్ని ఎలా పొదుపు చేయాలి, కష్టపడి ఎలా సంపాదించుకోవాలని మనం చిన్నప్పటి నుంచే చెప్పాలండి. పిల్లలకు ఒక ఫైవ్ ఇయర్స్ వచ్చింది అన్నప్పటి నుంచి వాళ్ళకి సేవింగ్స్ ఎలా చేసుకోవాలి, ఎలా ఖర్చు పెట్టుకోవాలి అనేది కూడా మనం నేర్పించాలి.